తిరుపతిలో అంతర్జాతీయ స్థాయి రైల్వే స్టేషన్ నిర్మాణానికి వడివడిగా అడుగులు పడుతున్నాయి. రైల్వే స్టేషన్ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని రైల్వే శాఖ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడిగే ఆలోచనలో ఉంది. వచ్చే రైల్వే బడ్జెట్లోపు ఓ నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. తిరుపతిలో అంతర్జాతీయ స్థాయి రైల్వే స్టేషన్ను 2009 జులైలో ప్రవేశపెట్టిన రైల్వే బడ్జెట్లో ప్రకటించారు. ప్రస్తుతం ఉన్న రైల్వే స్టేషన్ విస్తీర్ణం అందుకు అనువుగా లేకపోవడంతో స్థల సమస్య ఏర్పడింది. తిరుపతి పడమటి స్టేషన్ వద్ద ఉన్న 52 ఎకరాల స్థలానికి తిరుమల తిరుపతి దేవస్థానం 25 ఎకరాలు సమకూర్చడానికి అంగీకరించింది. అంతర్జాతీయ స్థాయి రైల్వే స్టేషన్ నిర్మించాలన్న ప్రతిపాదనతో స్థల సమస్య తీరింది. దశల వారీ నిర్మాణానికి 2000 కోట్ల రూపాయలు వెచ్చించాల్సి ఉంటుందని అంచనా. 400 కోట్లతో ప్రాథమిక పనులు చేపట్టడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. అంతర్జాతీయ స్టేషన్లో 5 అంతస్తుల్లో 40 ప్లాట్ఫామ్లు, ప్రయాణికులు ఎక్కేందుకు దిగేందుకు ఎస్కలేటర్లు, వసతి, పార్కింగ్తో పాటు అన్ని ప్లాట్ఫామ్లపైకి వాహనాలు వచ్చి వెళ్లేలా విశాలంగా నిర్మించాలని భావిస్తున్నారు. రాబోయే 200 సంవత్సరాల అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్మాణం చేపట్టనున్నారు. అవసరమైన పెట్టుబడులు, ఆదాయం తదితర అంశాలపై సమగ్ర నివేదిక రూపకల్పనలో రైల్వే శాఖ నిమగ్నమైంది. అప్పట్లో రైల్వే శాఖ అభ్యర్థన మేరకు నిధులను సమకూర్చేందుకు దేవస్థానం ముందుకొచ్చింది. గత ఏడాది జనవరి 20న జరిగిన పాలక మండలి సమావేశంలో సాధికార మండలి సైతం ఈ ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. దీనిపై వ్యతిరేకత వ్యక్తమైంది. భాజపా నాయకులు హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేయడం వల్ల తితిదే వెనక్కు తగ్గింది. నిధులు ఉచితంగా ఇవ్వడానికి బదులు నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని రైల్వే శాఖ తన ప్రతిపాదనను దేవస్థానం ముందు ఉంచింది. భక్తుల ప్రయోజనాలే ప్రాతిపదికగా నిధులు వెచ్చించే వెసులుబాటు ఉండడంతో ఆ దిశగా ఆలోచించాలని రైల్వే శాఖ కోరే ఆలోచనలో ఉంది.